హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ 4 రకాలు పొట్టు మినపప్పు, శనగలు, అలసందలు, పచ్చపెసలు. ఈ గ్లాస్తో 4 మెజర్మెంటు తీసుకున్నాను, 4 గ్లాసులు. తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, 50 గ్రాముల అల్లం, ఇవి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇవి ఒక గిన్నెలో నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ 4 ఇలా మిక్స్ చేసుకొని ఈరోజు నైటు నానబెట్టుకోవాలి. తెల్లారితే బాగా నానిపోతాయి ఫ్రెండ్స్. ఇలా కలియబెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇదిగోండి వాటర్లో నానబెట్టుకోవాలి. కలిపి నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు గ్రైండర్లో వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చిన్నగా ఇలా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అస్సలు వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే వడియాలు రావు. మెత్తగా వేసుకుంటే వడియాలు ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి ఫ్రెండ్స్. అందుకోసమని కొద్ది పలుగ్గానే తీసుకొని పిండి కలుపుకోవాలి. అప్పుడు మనకు వడియాలు ఎక్కువ వాటర్, ఎక్కువ నూనె అయితే పీల్చవు. ఆ తర్వాత కొంత ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వడియాలైతే మెత్తగా మెదగకూడదు, కొద్దిగా పలుగ్గానే మెదగాలి. అప్పుడు మన కరకరలాడుతూ వేయించుకున్న ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు. అందుకోసమని కొద్ది పలుగ్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. ఆ తర్వాత 2 స్పూన్లు జీలకర్ర, వాము, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ కలుపుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకొని ఇలా వడియాల్లో వేసేసుకోవాలి. ఇలా గ్రైండర్లో ఇదిగోండి ఇలా ఒక్క నిమిషం వేసేసి తిప్పేసి మనం తోడేసుకోవాలి. ఇక
ఇంకా దాన్ని పంపించే పని లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మల్టీ పప్పుతో ఇలా మల్టీ వడియాలు చేసుకున్నా. ఇదిగోండి, ఇలా నూనెలో ఏంగానే వేగిపోతాయి ఫ్రెండ్స్ ఇవి వెంటనే. ఇవి మల్టీ పప్పు అన్నమాట, మల్టీ వడియాలు అంటారు. మినపప్పు వడియాలు ఇవన్నీ కామనే కదా. ఇవి నాలుగు రకాల పప్పులతో వడియాలు ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మల్టీపప్పు. ఇదిగోండి వడియాలు వేయించాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వేయించని, ఇవి వేయించని ఈ రెండు. ఫ్రెండ్స్, నేను ఏ టైంలో ఏ వీడియో చేస్తానో నాకే తెలియదు, మీరు లైక్ చేయకండి.